భూతగణాలతో పార్వతిని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన శివుడు. ఆది దంపతుల పెళ్లి కథ ఏమిటంటే, దేవదేవుడైన శివుడు లయకారుడు. మూడు లోకాలలో గొప్ప తపస్విగా కూడా వర్ణించబడ్డాడు. శివుడు భర్తగా పొందాలని భావించిన పార్వతి కఠోర తపస్సు చేసి వివాహం చేసుకుంది. ఆది దంపతులుగా పూజలను అందుకుంటున్నారు. పార్వతీ దేవి పరమశివుడిని భర్తగా పొందాలని కఠోర తపస్సు చేసింది. పూర్వ జన్మలో పార్వతీ దేవి సతీదేవి అని చెబుతారు. పురాణాల్లో శివుడు పార్వతీ దేవి వివాహం గురించి ప్రస్తావన ఉంది. మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెబుతారు. శివపార్వతి వివాహానికి సంబంధించిన ఒక విశిష్టమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవి కఠోర తపస్సు. పౌరాణిక విశ్వాసాల ప్రకారం పార్వతీదేవి హిమవంతుడు మైనవతి కుమార్తె. పార్వతీదేవి ఎల్లప్పుడూ శివుడిని వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. అయితే శివుడిని పొందడం అంత సులభం కాదు. ఇందుకోసం తల్లి పార్వతీ దేవి కఠినమైన తపస్సు ప్రారంభించింది. పార్వతీ తపస్సు వల్ల మూడు లోకాలలోనూ అలజడి రేగింది. పెద్ద పర్వతాలు కూడా కంపించాయి. ఇది చూసిన పరమశివుడు కూడా పార్వతీ తల్లి తపస్సుకు సంతోషించి ఆమెకు ప్రత్యక్షమై యువరాజును వివాహం చేసుకోమని సలహా ఇచ్చాడు. కానీ పార్వతి స్పష్టంగా నిరాకరించింది. తన మనసులో శివుడిని భర్తగా భావించాలని, అందుకే వేరొకరితో పెళ్లి చేసుకోవడం కుదరదని పార్వతీ దేవి తెలిపింది. పార్వతికి తనపై ఉన్న ప్రేమను చూసి శివయ్య హృదయం ద్రవించింది. ఆ తర్వాత అతను పార్వతిని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. అద్వితీయమైన ఊరేగింపుతో కళ్యాణానికి వచ్చిన శివయ్య, ఒక పౌరాణిక కథనం ప్రకారం శివుడు పార్వతీ దేవిని వివాహం చేసుకోవడానికి వచ్చినప్పుడు శివుడు తనతో పాటు భూతగణాలతో ఊరేగుతూ వచ్చాడు. ఈ వివాహానికి వచ్చిన అతిథులే శివుడిని అలంకరించారు. వివాహానికి శివుడు అస్థికలను ధరించి తన పరిచారికలైన భూతగణాలతో పెళ్లి ఊరేగింపుగా వచ్చాడు. అటువంటి విశిష్టమైన ఊరేగింపును చూసి అందరూ భయపడ్డారు, ఆశ్చర్యపోయారు. పెళ్లికి నిరాకరించిన రాణి మైనావతి. పార్వతి తల్లి మైనావతి శివుడిని చూసి తన కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం చేయడానికి నిరాకరించింది. అప్పుడు పార్వతీదేవి శివుడిని ప్రార్థించి వివాహ ఆచారాల ప్రకారం సిద్ధమై పెళ్లి పందిరికి రావాలని కోరింది. తల్లి పార్వతి అభ్యర్థనను అంగీకరించిన శివుడు వరుడి వేషంలో వచ్చాడు. శివుడు వరుడిగా సిద్ధమైనప్పుడు అతని దివ్య రూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాణి మైనవతి కూడా వివాహానికి అంగీకరించింది. అనంతరం భూతగణాలు, దేవతలందరూ, విశ్వ సృష్టికర్త బ్రహ్మ, శ్రీ మహావిష్ణువు వివాహ అతిథులందరి సమక్షంలో శివపార్వతుల వివాహం పూర్తయింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.